అసెంబ్లీలో పార్లమెంట్లో మాట్లాడేటప్పుడు మంచి భాష ఏదంటే అది పాడకుండా తిట్టుకోవడం కొట్టుకోవడం అసెంబ్లీలో చూస్తున్నాం మనం చైర్మన్ కూడా దిక్కిచ్చి మాట్లాడతారు కొంతమంది చైర్మన్ పైన చైర్మనే కాదు ఆయన దయచేసి గుర్తుపెట్టుకోవాలి ఈ ద కాన్స్టిట్యూషనల్ సెకండ్ హైయెస్ట్ అథారిటీ వైస్ ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా వీ హు రెస్పెక్ట్ ద ఇన్స్టిట్యూషన్ అండ్ రెస్పెక్ట్ ద చైర్ ఆ డీటెయిల్స్ వాళ్ళు గొడవలేందనేది నేను దానిలో జరిగిపోనుకోండి మనము స సభ చట్ట సభల్లో సత్ సంప్రదాయాలను ఉత్తమ సంస్కారవంతమైన భాషను ఉపయోగించాలి మన రాష్ట్రంలో కూడా కొంత అనుభవం అయింది మనకి ఈ స్థోరుడికి మాట్లాడడం బూతులు మాట్లాడడం ముఖ్యమంత్రిని ప్రధానమంత్రిని మంత్రులను లేకపోతే ఎదుటి వాళ్ళను ఆఖరికి వాళ్ళ కుటుంబ సభ్యులను వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి చెల్లెళ్ళ గురించి భార్యల గురించి తల్లుల గురించి మాడాల్సిన అవసరమే ఉంది ఈ పార్టీ వాళ్ళు ఆ పార్టీ వాళ్ళు ఎవరి వ్యక్తులు గుర్తులు పెట్టుకొని నేను చెప్పాలి దాని అవసరం ఏంటి మనం మనం చెప్పదలుచుకున్న విషయాన్ని గట్టిగా చెప్పాలి అవతల వాడు తప్పు చేస్తే తప్పును వేరేతో చూపించాలి నిలబెట్టాలి నిలదీయాలి నాకు బాగా గుర్తు నేను చెన్నారెడ్డి మన రెడ్డి గారు చెన్నారెడ్డి గారు హైముంది అసెంబ్లీలో ఉన్నాం మేము చాలా గట్టిగా మాడేవాళ్ళం పురుషంగా మాడేవాళ్ళం బట్ నెవర్ ట్రై టు హిట్ బిలో ద బెల్ట్ ఎప్పుడు కూడా అసభ్యకరమైన పదజాలంతో వాటిని వాడలేదు ఒకవేళ పూట చిన్న పొరపాటు చేస్తే కూడా వెంటనే తర్వాత గుర్తించి మళ్ళా సభాపతి దగ్గరికి వెళ్ళి పొరపాటు జరిగిపోయిందండి అని చెప్పుకునేవాళ్ళు ఒకరోజు ఆ సభ్యులు జరుగుతూ ఉంటే గొడవ ఎక్కువైపోయింది గొడవ ఎక్కువైపోతే సుందరయ్య గారు పెద్ద ఆయన ఎక్కడి ఇంచే మీద ఎగరైనా ఆ లోపలికి వెళ్ళిపోయి ఆ బెంచ్ ముందు బెంచ్ ఉంటే బెంచ్ మీద కొట్టాడు సుందరయ్య గారే అంత పెద్ద ఆయన అంత కోపం వచ్చేసింది ఆయనకి అందరికి మా అందరూ కూడా కోపం వచ్చింది కూడా వైపు అసెంబ్లీ వాయిదా పడి మరుసటి రోజు అసెంబ్లీ మొదలైంది మొదలైన తర్వాత మొదటి క్వశ్చన్ అవర్ ఉంటుంది ప్రశ్న ఉత్తరాలు ఆయన సుందరయ్య గారు ఎత్తాడు స్పీకర్ ఉండి సుందరయ్య గారు వేరే ప్రశ్న పరాన వాళ్ళది వాళ్ళు అధ్యక్ష అధ్యక్ష అన్నాడు ఆయన ఏంటండి క్వశ్చన్ అవర్ జరగనివ్వండి తర్వాత మీరు మాట్లాడదాంటే కాదు కాదు కదా అధ్యక్ష ఒక్క అవకాశం ఒక్క అవకాశం ఇంకా పెద్ద ఆయన కాబట్టి ఇచ్చాడు ఆయన అన్నాడు నిన్న నేను ఆవేశంలో వెళ్ళలోకి దూసుకొచ్చి ఆ సెక్రటరీ గారి టేబుల్ ముందు దానిపైన అలా కొట్టాను చాలా పొరపాటు దానికి నేను క్షమాపణ చెప్తున్నాను అన్నాడు ఆ సుందర గారి మీద మాకు ఎంత గౌరవం పెరిగిపోయిందంటే పార్టీ వేరే ఆయన నాకు కమ్యూనిస్ట్ పార్టీ అంటే నాకు అభిప్రాయ భేదాలు ఉన్నాయి కానీ ద గ్రేట్ ఎ గ్రేట్ మ్యాన్ ఆయన లోక్సభలో అపోజిషన్ లీడర్గా ఉన్నాడు పార్టీకి ఆల్ ఇండియా సెక్రటరీగా ఉన్నాడు వాళ్ళ పార్టీకి సెక్రటరీ అంటే పెద్ద పోస్ట్ అది అధ్యక్షుడికి అధ్యక్ష వ్యవస్థ లేదు ఆయన పొరపాటు గమని పొరపాటును గుర్తిస్తే గమనిస్తే పొరపాటును సరిదిద్దుకుంటే ఎవరు తక్కువ అయిపోరు ఇంకా గొప్పగా పెరిగిపోతారు అవినేత పెరుగు కాబట్టి దయచేసి ఇప్పుడున్న శాసనసభ్యులు అన్ని పార్టీల వాళ్ళు కూడా దయచేసి సంస్కారవంతమైన భాష మాట్లాడాలా పరుషంగా ఎవరిని నిందించకూడదు మూడవది ప్రజా సమస్యలపై ఎక్కువ దృష్టి పెట్టి వ్యక్తిగత సమస్యలను పక్కన పెట్టాలి దీన్ని గుర్తించాలి ప్లస్ మన భాషలో మాట్లాడాలి రాకపోయినా ఇంగ్లీషులో మాడుతుంటారు కొందరు వచ్చి రాని ఇంగ్లీషులో నేను చైర్మన్ అయినప్పుడు అందరికీ చెప్పాను అందరూ మాతృభాష మాడి రేపటి నుంచి మీకు మాతృభాష మాడే అవకాశం ఉంటుంది వెంటనే ట్రాన్స్లేషన్ తర్జుమా వ్యవస్థ ఉంటుందని ఇక తర్వాత నుంచి ఇప్పుడు చాలామంది అందరూ మన వాళ్ళు అందరూ తెలుగులో మాడుతున్నారు హైగా అంతకుముందు ముందు కొద్దిమంది మాడేవాళ్ళు ఇప్పుడు తర్వాత బాగా ఇప్పుడు తమిళ వాళ్ళు ఒక ఆమె సంతాజ్ భాషలో మాట్లాడి పార్లమెంట్ చరిత్రలో మొట్టమొదటిసారిగా గవరిస్తా చాలా సంతోషంగా ఉంది నాకని చెప్పింది ఆమె నేను చైర్లో ఉండి కూడా చెప్పాను మన భాషలో మనం మాట్లాడుకుందాం ఫ్రీగా మన వ్యూస్ ఎక్స్ప్రెస్ చేద్దాం అది రాసుకొని అది చూడడం మధ్యలో స్పెల్లింగ్ మిస్టేక్లు లేకపోతే ఉచ్చారణ తప్పులు ఇవన్నీ చేయాల్సిన అవసరం మనకెందుకు అలా అయితేనే గొప్పని అనుకోవాల్సిన అవసరం ఏందని చెప్పా నేను ఉదాహరణ కూడా కాబట్టి మన భాషను మనం ప్రోత్సహించుకుందాం మన సాంప్రదాయాన్ని మనం ప్రోత్సహించుకున్నాం మన పెద్దలను మనం గౌరవించుకుందాం పార్టీలు వేరైనా ప్రత్యర్థులమే కానీ శత్రువులం కాదు వీఆర్ నాట్ రైవల్స్ అంటే నేను ఆ మాట చెప్తే ఒక అతను ఇందిరా గాంధీ అన్నాడు షీజ్ అవర్ మెయిన్ పొలిటికల్ రైవర్ అన్నా నేను అబౌట్ కమ్యూనిస్ట్ పార్టీ అన్నాడు అవర్ ఐడియాలజికల్ రైవర్స్ అని చెప్పాను నేను ఇప్పుడు కాదు చాలా సంవత్సరాల కిందటే అందువల్ల ప్రత్యర్థులుగా చూడాలి చెప్తే శత్రువులుగా చూడకూడదు ద్వేషపూరితమైన మాటలు మా ఆడుకోకూడదు సరే ఇక బూతులు మాడబడలేదు బూతుల గురించి మొన్న మన ఆ మధ్య నేను మాట్లాడుతుంటే ఒక సోదరిమణి స్లిప్ పంపించింది సార్ మీరేం బూతులు తప్పు అంటున్నారు చాలామంది బూతులు మాడుతున్నారు వాళ్ళు ఏం చేయాలా ఏముందమ్మా మీ చేతిలోనే ఉందన్న నేను వాళ్ళు ఆమె మా చేతిలో ఏముంది సార్ మేమేం చేయగలం వాళ్ళు బూతులు మాడేవాడికి బూత్లోనే సమాధానం చెప్పండి అమ్మా అని చెప్పాను మొదట అర్థం కాదు ఆమె కేంద్ర బూత్లోనే సమాధానం చెప్పాడు ఈయన కూడా బూత్ మాడమంటాడు అని నేను చెప్పాను పోలింగ్ బూత్లోకి వెళ్ళి బటన్ నొక్కండి బటన్ నొక్కితే అయిపోద్ది కార్యక్రమాన్ని అయిపోయింది చాలా మంది చూసాం మనం నేను పేరు ఎవరి పేరు చెప్పను చెప్పదాల్సిన అవసరం కూడా నాకు లేదు నాకు రాజకీయాలతో నిమిత్తం లేదు కాబట్టి అందుకని మనం ప్రజాస్వామ్య శక్తివంతమైంది ఆయుధం ఓటు మహామహులు ఓడిపోయారు ఇంద్రగా స్వయంగా ఓడిపోయింది కదా ఇక్కడ ఎంతో రామారావు గెలిచారు రామారావు ఓడిపోయారు ఒకసారి ఎన్నికల్లో మేము ఓడిపోయాం ప్రజలు అనుకుంటే ఎవరినైనా గెలిపించగలరు ప్రశాంతంగా ప్రశాంతమైన విప్లవం ఎలా వస్తుందో కూడా మనం ఈ మధ్య గమనించు దాన్ని విస్తారంగా చెప్పాల్సిన అవసరం లేదు అందుకని ప్రజలను గౌరవించడం ప్రజల సమస్యలపై మాట్లాడడం ప్రజా జీవితంలో ఉన్నత సాంప్రదాయాలు పాటించడం భాషను గౌరవించుకోవడం ఇది కూడా చాలా అవసరమని నేను ప్రస్తుతం రాజకీయాల్లో ఉండే వాళ్ళకి కొద్ది వయసులో పెద్దవాడిని కాబట్టి సలహా చెబుతూ ఉన్నాను నేను పాటించడం లేదనేది వాళ్ళ చేతిలో ఉంటుంది వాళ్ళు పాటిస్తే మనం వాళ్ళని సమర్థిద్దాం పాటించకపోతే బూతులో సమాధానం చెప్దాం పోలింగ్ బూతులో ఈ విషయాన్ని అందరూ గమనించవలసిందిగా కోరుతూ మరొకసారి ఈ కార్యక్రమానికి విచ్చేసిన మిత్రులందరికీ అధికార అనధికార నాతో పనిచేసిన అధికారులు కూడా కొంతమంది వచ్చారు నేను మంత్రిగా ఉన్నప్పుడు ఢిల్లీలో పనిచేసిన వాళ్ళు మన ఆంధ్ర అధికారులు కొంతమంది వాళ్ళు ఇక్కడ ప్రభుత్వంలో ఉన్నారు వాళ్ళు ప్రభుత్వ అధికారులు ఎవరు వచ్చినప్పటికి కూడా ప్రభుత్వంలో ఉన్నారు కాబట్టి వాడు చట్ట ప్రకారం పనిచేయాలి ఆ మధ్యలో ఒక ఆయన వచ్చి అడిగాడు ఒక పెద్ద అధికారి సార్ చాలా ఇబ్బందిగా ఉంది సార్ అన్ని వాళ్ళే నిర్ణయం చేస్తున్నారు సార్ నేను స్టేట్కి అంత హెడ్ అయింది ఏం చేయాలో అర్థం కావడం లేదన్నాడు ఏముంది అది చెప్పండి సార్ నీకు కాన్స్టిట్యూషన్ కాన్షియస్ ఈ రెండు దృష్టిలో పెట్టుకొని పనిచేసుకోయా అన్న అటు చేస్తే మనల్ని ఉండనేవారు సార్ వాడికి పంపిస్తారు ఈడకి కాబట్టి ఆడకు పంపిస్తారు అందుకనే చేయగలిగేది ఏముంది ఐఏఎస్ ఐపిఎస్ అధికారులు రాజ్యాంగాన్ని దృష్టిలో పెట్టుకొని పనిచేయాలి రాజకీయ అధికారాన్ని దృష్టిలో పెట్టుకొని కాదు అధికార పార్టీ అన్నప్పుడు ముఖ్యమంత్రి అన్నప్పుడు గౌరవం ఇవ్వాలా వాడు చెప్పినప్పుడు చట్టం కానీ అది ఆదేశం కానీ దాన్ని పాటించాలా కానీ ఆదేశం చట్టబద్ధమైందా కాదా అనే విషయాన్ని కూడా గమనించాల్సిన అవసరం అవుతా ఉంది దాన్ని గమనించగలిగే విధంగా వ్యవహరిస్తే ఆ రాజ్యాంగ నిర్ణాయక సభలో మన పెద్దలు పెట్టినట్టు ఐపిఎస్ వ్యవస్థ అయితే ఆ వ్యవస్థ గౌరవం నిలబడుతుంది ఇది కూడా అందరు అధికారులు గుర్తించి తమ వ్యవహారంలో సరైన పద్ధతిలో వ్యవహరిస్తే అది వారికి మంచిగా ఉంటుంది అలాగే ప్రజలకు కూడా మేలు దొరుకుతుందనే విషయాన్ని కూడా సందర్భం కాబట్టి నేను ఇవి మన విజయవాడ ఒక ప్రముఖ కేంద్రం కదా మనకంతా ఇప్పుడు అమరావతి రాజధాని రాజధాని విజయవాడ మొదటి నుంచి చాలా ప్రాధాన్యత గేటిక పట్టణం పేపర్లన్నీ విజయవాడ నుంచి వెలువడేవి ఒక ఈనాడు తప్పితే ఈనాడు ముందు విశాఖపట్నంలో వెలువడింది తర్వాత విజయవాడకి వచ్చింది ఆంధ్రజ్యోతి ఆంధ్రపత్రిక ఆంధ్రప్రభ ఇవన్నీ విజయవాడ నుంచి వచ్చే అంతా ఇక్కడ అసెంబ్లీ ఇక్కడ ఉండేది మొదట్లో దానికి ఎంతో ప్రాముఖ్యత ఉండేది ఆ ప్రాముఖ్యత మన తిరిగి వచ్చే అవకాశం మనకి రాజధాని విషయాలో కూడా మనకి లభించబోతుంది దాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని మనం మన కార్యకలాపాలు నిర్వహించాలని చెప్పి కోరుకుంటూ నాకు ఇలా అందరూ కలిసి ఒక చిరు సత్కారాన్ని ఏర్పాటు చేసి ఈ సమావేశంలో పాల్గొనడానికి వచ్చిన మిత్రులందరికీ పేరు పేరున మళ్ళీ హృదయపూర్వకంగా ధన్యవాదాలు కొంతమంది ఆలస్యంగా వచ్చారు నేను ఉంటాను కింద వాళ్ళ కూడా కలుసుకుంటాను కంగారు పడాల్సిన అవసరం లేదు వెళ్ళిపోను వెంటనే ఉండి అందరిని వాళ్ళని కూడా కలుసుకొని పెడతాను కాబట్టి దయచేసి అందరూ వాటిని పాటించవలసిగా కోరుతూ మీ దగ్గర సెలవు తీసుకుంటాం నమస్కారం ధన్యవాదాలు